కావ్య స్వప్నను తీసుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి చాలా కోపంగా కావ్య దగ్గరికి వెళ్ళి, నీకు పెద్దవాళ్ళు అంటే గౌరవం, భక్తి అటువంటివి ఏమైనా ఉన్నాయా? అసలు భయం కూడా లేకుండా పోయింది అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏమీ అర్థం కాక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం, వాడు ఎన్ని ఆశలు పెట్టుకొని వచ్చాడు ఇక్కడికి నీతో మాట్లాడడానికి, నీతోని గడపడానికి, కానీ నువ్వు మాత్రం బయటకు వెళ్ళిపోయి ఎక్కడ షికార్లు కొడుతున్నావు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం, వాడు నీకు ప్రపోజ్ చేద్దామని ఇక్కడికి వచ్చాడు ఎన్నో ఆశలతో, కానీ నువ్వు మాత్రం బయటికి వెళ్ళిపోయి ఎక్కడ ఉన్నావు ఇప్పుడు దాకా అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అత్తయ్య మీరు కావ్యని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు నన్ను ఎవరో రౌడీలు వెంబడించాడు, నన్ను కిడ్నాప్ చేయాలనుకున్నారు, కానీ ఇప్పుడు కావ్య నన్ను కాపాడి ఇంటికి తీసుకొని వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి స్వప్న వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం, అవును నన్ను ఆ రౌడీలు కిడ్నాప్ చేయడానికి ట్రై చేశారు, కానీ కావ్య నన్ను కాపాడి ఇప్పుడు ఇంటి వరకు తీసుకొని వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అయ్యో కావ్యను తప్పుగా అర్థం చేసుకున్నామే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అప్పు యామిని దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇలా చేయడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే తన చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా రాజ్ వెళ్తూ ఉండగా అది అక్కడ ఉన్న వాళ్ళిద్దరినీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి అప్పు ఇక్కడ ఉన్న యామినిని కొట్టింది, యామిని ఏం చేసింది అని చెప్పేసి అయితే అడగడానికి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న యామిని అప్పు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతారు.